Hi all, welcome back to my channel. ఈరోజైతే మీకు మంచి మా హోటల్ స్టైల్ Gobi manchuriya చూపించేస్తాను, వాచ్ చేయండి. ఫస్ట్ ఇక్కడ నేను గోబీ ఒక 3 మినిట్స్ వేడి నీళ్ళలో వేసి తీసి డ్రైన్ చేసి పెట్టాను. దాంట్లోకి కారం, పసుపు, ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ముక్కలకు పట్టేలాగా కోట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 3 spoons of cornflour, 1 spoon of maida వేసుకొని మంచిగా ఈ ముక్కలకి కోట్ చేయాలండి. మేమైతే మా హోటల్లో ఎక్కువ కార్న్ఫ్లోర్ యూస్ చేస్తాము, మైదా తక్కువ యూస్ చేస్తాం. ఎందుకంటే మన హెల్త్తో పాటు మన కస్టమర్ల హెల్త్ కూడా మంచిగా ఉండాలి కాబట్టి ఇలా చేస్తాం. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి మంచిగా మైదా కార్న్ఫ్లోరు ముక్కలకి పట్టేలాగా ఇలా కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గోబీ ఏదైతే ఉందో దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైస్కి అండ్ మంచూరియాస్ చేసేదానికి మనకు అడుగు మందంగా ఉండే ప్యాన్స్ అయితే బాగుంటాయండి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటాయి. ఈ గోబీ వేయించుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నామంటే చాలా మంచిగా వస్తాయి. ఇలా మనం సపరేట్గా సపరేట్గా ఒకదానికొకటే అతుక్కోకుండా ఇలా సపరేట్ సపరేట్గా వేసుకోవాలి గోబీ అనేది. అప్పుడే విడివిడిగా చాలా బాగా వస్తుంది Gobi manchuriya. ఇప్పుడు చూడండి, ఫ్రై అయ్యాక ఎంత బాగా ఉందో అసలు. ఆ కలర్ చూడండి, చాలా బాగా వచ్చింది. అండ్ గోబీ కూడా చాలా సాల్టీగా టేస్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు మనం manchuriya చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసాను, దాంట్లోకి 2 పచ్చిమిర్చి, వెల్లుల్లి చిన్నగా కట్ చేసి వేసాను, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్న, దాంట్లోకి క్యారెట్ అండ్ క్యాప్సికమ్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ క్యాప్సికమ్ కొంచెం మెత్తబడాలి. ఇప్పుడైతే ఈ క్యారెట్ క్యాప్సికమ్ ఏదైతే ఉందో దీన్ని ఇలా సైడ్కి సాల్ట్ వేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత ఇలా సైడ్కి తోసేసి దాంట్లోకి సాసెస్ వేసుకోవాలి. మనం మంచూరియాకి ఏమేమి సాసెస్ యూస్ చేస్తామో ఆ సాసెస్ అన్నీ వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ టమోటో సాస్ వేస్తున్నా. టమోటో సాస్, నెక్స్ట్ వచ్చి soya sauce and red chilli sauce వేసానండి. నేను గ్రీన్ చిల్లీ సాస్ కాదు, రెడ్ చిల్లీ సాస్ వేసాను. ఇది రెడ్ చిల్లీ సాస్. వీటన్నిటిని వేసి మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అండ్ కొద్దిగా షుగర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే షుగర్ వేయను. ఇప్పుడైతే కొద్దిగా కార్న్ఫ్లోర్ తీసుకుని దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి పోస్తున్నా. దీనివల్ల మంచి స్ట్రక్చర్ వస్తుంది అండ్ ఇదంతా మంచిగా గోబీకి కోట్ అవుతుందండి. అందువలన కార్న్ఫ్లోర్ యూస్ చేస్తున్నాను. యూస్ చేశాక ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ అయితే వేసేసుకొని ఇలా కోట్ చేసుకోవాలి. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Gobi manchuriya పెద్ద ప్రాసెస్ అనుకుంటాం, ఆ కాదే కాదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బయట అంతంత డబ్బులు పెట్టి తినే బదులు ఇంట్లో హెల్తీగా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు నా రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please subscribe to my channel. Thank you.